నాయుడుపేట MB News. డివైడర్ పై సంచార జాతులకు షాపింగ్ కాంప్లెక్స్ అడ్డదిడ్డంగా ట్రాఫిక్ వ్యవస్థ పట్టించుకోని ట్రాఫిక్ పోలీసులు, మున్సిపల్ అధికారులు. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న పెద్ద దర్గా దగ్గర నుండి అంబేద్కర్ సర్కిల్ వద్ద ఉన్న డివైడర్ ప్రజలకు మరియు వ్యాపారస్తులకు తలనొప్పిగా మారుతుంది. ఓ పక్క వ్యాపారస్తులు గత ఐదు సంవత్సరాల నుండి డివైడర్ను తీసివేసి సెంటర్ పార్కింగ్ ఇవ్వాలని, తద్వారా వ్యాపారాలు అభివృద్ధికి తోడ్పడాలని ఎన్నో ప్రసార సాధనాల ద్వారా తెలియజేస్తున్నారు. ఇదిలా ఉండగా నాయుడుపేట పట్టణ ప్రజానీకం టౌన్లో డివైడర్ అవసరమా, ఎంత హంగు ఆర్భాటాలు అవసరమా అని ప్రశ్నిస్తున్నారు. ఈ డివైడర్ కట్టేటప్పుడు కాంట్రాక్టర్ లబ్ధి కోసం కట్టారా, అధికారులు ముడుపులు అందాయా అనేటువంటి విమర్శలు కూడా వినబడుతున్నాయి. ఈ డివైడర్ పై కొంతమంది షాపింగ్ కాంప్లెక్స్ వాడుకుంటున్నారు. మరి కొంతమంది మద్యం సేవించి డివైడర్ పై వివిధ రకాల వికృతి చేష్టలకు పాల్పడుతున్నారు. దీనికి తోడు ట్రాఫిక్ అంతరాయం కూడా కలుగుతుండడంతో కొంతమంది ప్రజానీకం డివైడర్ అవసరమే లేదు అని ప్రజానీకం అంటుంది. ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినా ప్రజలకు ఇబ్బందికరంగా కలిగేటువంటి డివైడర్ ఉంటే ఏమీ, లేకపోతే ఏమి అని కొంతమంది నాయుడుపేట MB News. డివైడర్ పై సంచార జాతులకు షాపింగ్ కాంప్లెక్స్ అడ్డదిడ్డంగా ట్రాఫిక్ వ్యవస్థ పట్టించుకునే అధికారులు, మున్సిపల్ అధికారులతో పాటు నా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న అన్ని సర్కిల్లో దీన్ని గమనించాలని MB News ద్వారా తెలియజేయడం అనేది.